Bajji taste అయితే చాలా బాగుంది. అరటికాయ బజ్జీ మిక్సీ చేశారు, మురి మిక్సీ చాలా బాగుంది.
వస్త్రలతలో 1967 మార్కెట్ కట్టిన కాడి నుంచి మా షాపు వస్త్రలతలోనే అండి. నేను 1979లో మార్కెట్లోకి వచ్చాను. వీళ్ళు దగ్గర దగ్గర 30 ఏళ్ళు అయింది స్టాల్ పెట్టి. అంతకుముందు వీళ్ళ షావుకారు శేఖర్ అని ఉండేవాడు, ఇప్పుడు ఈయన ప్రసాద్ అని ఉంటున్నాడు. అదే క్వాలిటీ, అదే టేస్ట్ 30 ఏళ్ళ నుంచి అదే రకంగా మెయింటైన్ చేస్తున్నారు. టేస్ట్ ఇక అసలు విజయవాడలో మిక్చర్ అంటే వస్త్రలత మిక్చరు, వస్త్రలత రావాల్సిందే, ఇక్కడే బాగుంటుంది అనేది ఒక టాక్ నానుడి తీసుకొచ్చారు. దానివల్ల వస్త్రలతకి ఖరీదుకు వచ్చిన వాళ్ళు పొరుగు రోళ్ళు కానీ లోకల్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇటు నుంచి వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ ఆగి కంపల్సరీ మిక్చర్ తీసుకొని వెళ్తారండి. ఎక్కువగా నేను క్యాప్సికమ్ లైక్ చేస్తానండి.
ఆ!
జనరల్గా క్యాప్సికమ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి 365 రోజులు మెయింటైన్ చేస్తారు క్యాప్సికమ్. అందువల్ల నేను క్యాప్సికమ్ ప్రిఫర్ చేస్తాను.
బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఆ! ఏ బజ్జీ అంటే ఇష్టం మీకు బాగాని?
ఇది మిరపకాయ బజ్జీ పెరుగుతోటి కలిపి ఇస్తారు, చాలా బాగుంటుంది.
ఆ! ఆ! ఎన్ని సంవత్సరాలు బట్టి నుంచి తింటున్నారు మీరు?
ఇది ఇక్కడ నేను ఒక 6 మంత్స్ నుంచి తింటున్నాను
6 మంత్స్ నుంచి తింటున్నారు. ఆ టేస్ట్ అది ఎలా ఉంది?
డైలీ. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ప్రైస్ అండి, రేట్లు ఎలా ఉన్నాయి? కాస్ట్ ఎలా ఉందండి రేట్లు?
రేటు 30 రూపాయలు అనుకుంటా కదండి, 30 రూపీస్.
ఆ! హ్మ్.
ఆరు ఇస్తారు.
ఆ!
మామూలు మిక్చర్ కూడా ఉంటుంది, అది కూడా 30 రూపాయలే.
Shekar mixture stall అండి, వస్త్రలత. అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, వంకాయ, టమాటా, క్యాప్సికమ్, పుదీనా, ఆలు ఫ్రై బజ్జీ, టమాటా స్లైసు, అటుకులు, కార్న్ఫ్లెక్స్, జీడిపప్పు, మసాలా. పెరిగేసి వేస్తే 30 రూపీస్ అండి.
ఆ!
అటుకులు కార్న్ఫ్లెక్స్ వేస్తే 25, కారం 80.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు పెట్టి నుంచి ఉందండి మనకి ఇది?
30 ఇయర్స్ అండి.
30 ఇయర్స్ పెట్టి నుంచి ఉంది.
ఏమంటారు కస్టమర్లు?
కస్టమర్లు బాగుందంటే టేస్ట్ బాగుందంటారు.
అడ్రస్ ఎక్కడండి?
ఇదే one town Vastra Latha,
SBI.
SBI bank, SB bank ఎదురు. వస్తారండి. 2 టౌన్ నుంచి వస్తారు, గొల్లపూడి నుంచి వస్తారు. మాకు వస్త్రలతకి ఎక్కడి నుంచి వచ్చిన కస్టమర్లైనా మన దగ్గరికి వస్తారు.
ఏంటి మన దగ్గర పుదీనా అది స్పెషల్ అంటే ఏంటి అంటారు?
పుదీనా మిక్సర్ పెరిగేసి ఇస్తాం, టేస్ట్ బాగా ఉంటుంది, స్పెషలే.
మనకి ఇది ఎక్కడ దొరకదు కదా పుదీనా అన్నది, మీ దగ్గర ఉంటుంది ఎక్కువగానే.
మేము తయారు చేస్తున్నాం కాబట్టి మా దగ్గర ఇంకా ఉంటుందండి. కాకపోతే ఎవరి టేస్ట్ వాళ్ళది.
మామూలు మిక్చర్ ఒకటి, పెరుగుది
ఎలా తయారు చేస్తారు ఈ పుదీనాది? ఎలా తయారు చేస్తారండి?
మిక్సీలో తయారు చేస్తాం, పెరిగేస్తామండి.
ఒకటి, మామూలు ఒకటి.
ఏంటి పెరుగు స్పెషల్ ఏంటండి అది?
పెరుగేంటి? పెరుగా
పెరుగుది ఒకటి, మామూలు ఒకటి.
మిక్సరా ఏంటండి?
ఆ పెరుగుది ఏంటి స్పెషల్? ఏంటి పెరుగు ఏంటి
కాదు, పార్సల్.
మన దగ్గర అది పెరిగేస్తాం కాబట్టి అదొక టేస్ట్ స్పెషల్.
స్పెషల్?